హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము జుట్టు అధికంగా రాలడాన్ని అరికట్టడానికి మరియు మనము హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు ఒక చిన్న టిప్పు ఉపయోగించినట్టయితే మీకు హెయిర్ అనేది గ్రోత్ ఉంటుందండి. అదేవిధంగా మనకు జుట్టు అనేది నల్లగా పొడవుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలనేది నేను ఈ యొక్క చిన్న వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా నా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు నా యొక్క వీడియోలు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు నేను ఈ రెండు బాటిల్స్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఇది వచ్చేసి ఆముదం నూనె పట్టించింది, తర్వాత ఇది కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనె ఏంటండి ఈ విధంగా ఉంది అనుకుంటున్నారా? ఇది పారాషూట్ కొబ్బరి నూనెను మెంతులు, కొబ్బరి నూనె, మందారం ఆకు, మందారం పువ్వులు మరియు అది అలోవెరా జెల్ ఉంటుంది కదండి, దాంతో నేను ఒక వీడియో చేశాను. ఏ విధంగా కొబ్బరి నూనె ఈ విధంగా ఏ విధంగా తయారు చేసుకున్నా అనేది నేను దాన్ని యూట్యూబ్లో కూడా పెట్టాను, మీరు చూడండి. చూసి కొంచెం నాకు కామెంట్ చేస్తే నేను మీకు ఇంకా మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ నేను చేస్తా చేసి మీకు పెడతానండి. ఇప్పుడు ఈ యొక్క టిప్ అనేది మీకు చాలా అప్డేట్ అవుతుంది. ఇంకొకటి, వెంట్రుకలు చిక్కులు పడుతుంటాయి కదా, బాగా చిక్కులు పడి ఆ చిక్కు వల్ల అసలు జుట్టు అనేది చాలా రాలిపోతుంది పాపం. అందుకోసం పిల్లలకు కానీ పెద్దలకు కానీ బట్టతల ఇలా తొందర చిన్న వయసులోనే బట్టతల వస్తుంది. కాబట్టి మనం ఏం చేద్దామంటే ఈ యొక్క చిన్న టిప్పును మీరు ఉపయోగించుకొని మీ యొక్క జుట్టును రక్షించుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక కప్పు తీసుకోవాలి. ఫస్ట్ ఇది పక్కకు పెడతానండి. ఫస్ట్ ఒక కప్పు తీసుకొని ఇలా ఒక స్పూన్ తీసుకోండి. స్పూన్ తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆముదం నూనె, ఇది ఇది వచ్చేసి ఆముదం నూనె వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఈ కొబ్బరి నూనె టూ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఓకేనా? ఒక టేబుల్ స్పూన్ మనము ఈ యొక్క ఆముదం నూనె తీసుకుంటున్నాను. ఇలా ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. తర్వాత ఈ యొక్క కొబ్బరి నూనె, ఇది మనము ఆల్రెడీ మనము ఏ విధంగా తయారు చేసుకున్నాం అనేది వీడియోలో చూపించాను అన్నాను కదా. ఇది మనము ఆయిల్, కొబ్బరి నూనె, మెంతులు, మందారము, తర్వాత అలోవెరా జెల్ అన్నీ తయారు చేసి అన్నీ వేసి మరిగించుకొని చల్లార్చుకున్న ఆయిల్ అనమాట. ఇది చాలా యూస్ఫుల్ అండి జుట్టుకు. ఇదిగోండి, ఇది ఒక వన్ స్పూన్.
ఇలా వేసుకొని చిన్న జుట్టు అయితేనేమో అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసుకోండి. ఒక కొంచెం పెద్ద జుట్టు అయితే ఇది వన్ అండ్ హాఫ్ స్పూను, ఇది ఒక టూ స్పూన్స్ వేసుకోండి. కొబ్బరి నూనె కొంచెం ఎక్కువైనా ఏం కాదు. దీనివల్ల ఏమవుతుందంటే నేను చెప్తాను, దీనివల్ల ఏంటంటే మనకు జుట్టు అనేది చిక్కులు పడకుండా ఉంటుందండి. చిక్కులు పడకుండా ఉండడము, తర్వాత డాండ్రఫ్, తర్వాత నా జుట్టు చిన్నగా ఉంది కాబట్టి నేను కొంచెమే వేస్తున్నాను. కాబట్టి ఈ ఆయిల్ను మనం అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ దాకా వెయిట్ చేసినట్టయితే కొంచెం ఇది కొంచెం వెయిట్ చేసుకొని పెట్టుకున్నా ఏం కాదు. కాకపోతే నాకు కొంచెం నేను ఇప్పుడే పెట్టేసుకుంటున్నాను. అయితే ఇది అప్లై చేసి మా మీద మైండ్కి మంచిగా ఇట్లా కుదుళ్ళకి, తర్వాత మాడ అంటారు కదా, మాడకు మంచిగా అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత షాంపూతోని వాష్ చేసుకోండి. అప్పుడే తెలుస్తుంది మీకు రిజల్ట్ ఎంత మంచిగా స్మూత్గా వస్తుంది జుట్టు. ఎలాంటి కెమికల్స్ ఉపయోగించకుండా మంచిగా న్యాచురల్గా దొరికేవి ఇవి చాలా బాగుందని నేను ఈ ఆయిల్ అనేది ఉపయోగించుకొని జుట్టు ఇంకా పెంచుకోగలరని నేను తెలియజేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే మనకు చిక్కులు పడవు, చిక్కులు పడకుండా నల్లగా ఈ ఆముదం యూజ్ చేయడం వల్ల నల్లగా పెరుగుతుంది జుట్టు. కొంతమందిది ఎర్రగా ఉంటుంది, కొంతమందిది ఇంకా వేరే బ్రౌన్ కలర్ అట్లా ఉంటుంది కదా. దీనివల్ల బ్లాక్ బ్లాక్ కలర్గా మారుతుంది అనమాట ఈ హెయిర్. తర్వాత మనకి జుట్టు కూడా కొంచెం రాలకుండా ఉంటుంది. కాబట్టి మీరు ఇది అప్లై చేసుకొని వెంటనే షాంపూతోని వాష్ చేసుకోవచ్చు. లేదంటే ఒక రోజు ముందు రోజు కూడా రాత్రి పెట్టుకొని మార్నింగ్ హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఓకే, ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.